రాష్ట్రంలో ఇప్పటి వరకు నిరుద్యోగులకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపుగా 3 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఒక్క రోజైనా వారి పక్షాన మాట్లాడకుండా మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పి, మరి నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పి మాట్లాడుకోవడం చాలా బాధాకరం, సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి తల్లిదండ్రుల ఓట్లతోటి, మరి విద్యార్థుల ఓట్లతోటి, మరి నిరుద్యోగుల ఓట్లతోటి గెలిచిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు మరి నిరుద్యోగుల పక్షం ఎందుకు ఉండట్లేదు, మరి అదేవిధంగా విద్యార్థుల పక్షం ఎందుకు ఉండట్లేదు అడుగుతా ఉన్నా. చాలామంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లు తిరుగుకుంటా, మరి గ్రంథాలయాల్లో చదువుకుంటా, లైబ్రరీ చుట్టూ తిరుగుతూ చదువుకుంటూ వేలల్లో లక్షల రూపాయలు అప్పులు చేసుకొని మరి కాయ కష్టం చేస్తూ వారి తల్లిదండ్రులు ఎంతో డబ్బు మరి విద్యార్థులకు ఇస్తూ చదివిస్తున్న క్రమంలో వారికి ఎన్నో ప్రైవేట్ హాస్టల్ వండుకుంటా మరి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇప్పటి వరకు మీరు ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు అని చెప్పి నేను కోరుతా ఉన్నా. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా కానీ మీరు తప్పకుండా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఉండి విద్యార్థులకు నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మీరే స్వయాన మేము అధికారంలో కాంగ్రెస్ పార్టీ మరి విద్యార్థులకు నిరుద్యోగులకు మేము న్యాయం చేస్తాం, మరి విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తా, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మీరు ఆ మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చి మీరు ఇప్పుడు మీరు ఆ మాటను ఎందుకు నెరవేర్చలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. తప్పకుండా మీరు ఆ మాటకు అంగీకారంగా, ఆ మాటకు కట్టుబడి ఏదైతే సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మీరు మాట ఇచ్చిందో ఆ మాటకు కట్టుబడి ఉండి ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే చాలా మంది నిరుద్యోగులు చాలా అన్ని విధాలా కష్టపడి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ వారు చాలా ఇబ్బందులు పడి చదువుతూ ఉన్నారు. కాబట్టి వారికి న్యాయం చేయండి. ఎందుకంటే చదువుకున్న విద్యార్థులకు ఏజ్ లిమిట్ క్రాస్ అవుతుంది కాబట్టి వారికి తక్షణమే మీరు స్పందించి విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఉండి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే మాత్రం మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి మరి నిరుద్యోగులు, విద్యార్థులు మరి విద్యార్థులు తల్లి చెప్తారని చెప్పి.